నమస్తే ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నేను మీ మహేష్, మీరు చూస్తున్నారు MAHI TECH SONAGIRI Telugu YouTube channel. ఇవాళ టాపిక్ వచ్చేసి ఇది చాలా బళ్ళల్లో ఇప్పుడు ఓబిడి టూ బళ్ళు వచ్చాయి కదండి. ఓబిడి వన్ అయిపోయింది, ఓబిడి టూ బళ్ళు వచ్చాయి. వీటిల్లో సైలెన్సర్కి సంబంధించిన ఆక్సిజన్ సెన్సారు, టెంపరేచర్ సెన్సార్ అనేటివి కంప్లైంట్లు వస్తున్నాయి. అవి మీకు తెలిసిందే, చూస్తూ ఉంటారు. మీకు ఎలా ఇండికేషన్ వస్తుందంటే చూడండి, ఇప్పుడు చూపిస్తాను. మీటర్ బోర్డు క్లస్టర్లో చూడండి, మీటర్ బోర్డు అన్నా క్లస్టర్ అన్నా ఒకటేను. చూడండి, పైన వచ్చేసి వర్షం పడ్డట్టు వర్షం పడ్డట్టు మబ్బులు మబ్బులుగా రెండు డ్రాప్స్. ఇది ఇది దేనికి ఇండికేషన్ అంటే AdBlue AdBlue filter choke అయినా ఇలాగ వస్తుంది. యాడ్ బ్లూ సరిగా స్ప్రే చేయకుండా లోపల మన మన లాంగ్వేజ్లో చెప్పాలంటే పొల్యూషన్ పొల్యూషన్ కంట్రోల్ అవ్వకపోయినా ఇలా వస్తుంది. నాక్స్ నాక్స్ అంటే ఎక్కువ వస్తుంది అన్నమాట బయటికి. అలాగే speed reduction in forty two hours thirty nine minutes అంటే మీ స్పీడు నలభై రెండు గంటల్లో తగ్గుతుంది అని చెప్పి ముందుగా ఇండికేషన్ వస్తుంది. తర్వాత కూడా ఇక్కడ టార్క్ రిడక్షన్ అని కూడా వస్తుంది. ఇప్పుడు స్పీడ్ రిడక్షన్ అని వచ్చింది, తర్వాత టార్క్ రిడక్షన్ వస్తుంది. టార్క్ రిడక్షన్ అంటే మీరు లోడ్ వేస్తే పికప్ ఉండదు, లాగుడు లాగుడు అసలు ఉండదు అన్నమాట బండి. దా అది ఇక్కడ మెసేజ్ వస్తుంది మనకు. ఇదైతే మామూలుగా ఈ ఈ రైట్ సైడ్ లాస్ట్ బటన్ ఉంది కదండి, అది నొక్కితే వెళ్ళిపోతుంది. కానీ మళ్ళీ మీరు బండి ఆఫ్ చేసి మళ్ళీ స్టార్ట్ చేశారంటే మళ్ళీ వచ్చేస్తుంది. దీనికి పూర్తిగా అంటే ఫినిషింగ్ సొల్యూషన్ వచ్చేసి మనమైతే వర్క్ చేయాలి. వర్క్ చేసుకోవాలంటే ఫస్ట్ బండిలో ఏం డిటిసి డిటీసీ వచ్చిందో చూడాలి. ఎంఐఎల్ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఎంఐఎల్ ఎంఐఎల్ కూడా వెలుగుంది. ఎంఐఎల్ వెలుగుందంటే ఏదో బండిలో కంప్లైంట్ ఉన్నట్లు లెక్క. మీకు అందరికీ చెప్పున ఆల్రెడీ మన ప్రీవియస్ వీడియోస్లో ఉన్నాయి డిటీసీ ఎలా ఓపెన్ చేయాలని. కానీ ఇప్పటికీ కూడా చాలామందికి డిటీసీ ఎలా ఓపెన్ చేయాలో తెలియట్లేదు. మళ్ళీ ఫోన్ చేసి అడుగుతున్నారు. ఫోన్ చేసి అడిగితే మంచిదే, ఒక కంప్లైంట్ కాకుండా రెండు కంప్లైంట్కైనా సమాధానం చెప్తాము. కానీ డిటీసీ ఎలా ఓపెన్ చేయాలంటే ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఎంటరు, సెట్, ప్లస్, మైనస్ నాలుగు బటన్స్ ఉంటాయండి. మీకు ఈ బటన్స్ ముందుగానే చెప్పున్నాను నేను. నేను చెప్పింది ఒక బండిలో అటు వస్తాయి, ఇంకో బండిలో వచ్చేసి మోడు ఎంటరు లేదా మోడు సెట్ అలా వస్తుంది. ఇది మోడ్ బటను. మోడ్ నొక్కామంటే మెనూ ఓపెన్ అవుతుంది. తర్వాత ప్లస్ మైనస్ బటన్స్ నొక్కితే పైకి కిందకి వస్తాము. ఇది చూడండి, మైనస్ బటన్ నొక్కుతున్నాను, కింద నుంచి వస్తుంది పైకి. ఆరు నంబర్ డయాగ్నోస్టిక్. డయాగ్నోస్టిక్ అంటే మనం రిపేర్ చేసేదానికి ఏం వచ్చినాయో చూసుకోవడం కోసం అది. ఈ దీంట్లో కోడ్స్ ఏమున్నాయో చూద్దాం. ఇప్పుడు ఎంటర్ బటన్ కొట్టాలి.
తర్వాత రీడ్ ఫాల్ట్స్, రీడ్ ఫాల్ట్స్ మనం చదవడం బండిలో ఏం కంప్లైంట్ ఉంది. రెండోది వచ్చేసి క్లియర్ ఫాల్ట్స్, మనం దాన్ని క్లియర్ చేసేయడం, ఇన్యాక్టివ్లో కానీ ఉంటే క్లియర్ చేసేస్తాము. తర్వాత లాస్ట్లో సెల్ఫ్ టెస్ట్, సెల్ఫ్ టెస్ట్ మనకు అవసరం లేదు. ఫస్ట్ రీడ్ ఫాల్ట్స్ ఓకే చేద్దాం. రీడ్ ఫాల్ట్స్ ఓకే చేశాను. ఈఎంఎస్ఆ ఏబి ఏబిఎస్ఆ బ్రేక్ సిస్టమా అని చెప్పి అడుగుతుంది. మనకు ఇంజిన్కి సంబంధించిన కంప్లైంట్ వచ్చింది కాబట్టి మనం ఈఎంఎస్లోనే చూసుకోవాలి. అది మళ్ళీ ఎంటర్ కొడితే ఓపెన్ అవుతుంది. చూడండి, ఇదిగో ఇది కోడ్. చాలామందికి తెలియదు, పైన చదువుతున్నారు కోడ్ ఎఫ్టీబీ స్టేటస్ అని చెప్పేసి. ఆ దాని తర్వాత కింద పీతో స్టార్ట్ అయింది కదా, ఇది కోడు. ఈ కోడ్ వచ్చేసి ఇక్కడ యాక్టివ్ అని ఉంది. యాక్టివ్ అంటే కంప్లైంట్ ఉంది బండిలో అని. అదే ఇన్యాక్టివ్ అని ఉందనుకోండి, వచ్చి వెళ్ళిపోయింది, దాని అంతటా అదే రిపేర్ అయిపోయింది, దాన్ని క్లియర్ చేసేయచ్చు మనం. ఓకే, ఇప్పుడు P zero four two zero ninety six active అంటే ఈ కోడ్ వచ్చేసి మనం ఇప్పుడు టెక్ టూల్ కనెక్ట్ చేసి, టెక్ టూల్ అంటే ల్యాప్టాప్ కనెక్ట్ చేసి ఇది ఎందుకు వచ్చింది అసలు, ఇది ఇది ఏంది చూద్దాం ఒకసారి. బ్యాక్ వచ్చేస్తున్నాను. బ్యాక్ అంటే మూడు బటన్ నొక్కితే బ్యాక్ వెళ్ళిపోతుంది. ఓకే, మీకు చెప్పాను కదండి డిఎలైట్, డిఎలైట్ టెక్ టూల్ అంటే దీన్ని అంటాం. మనం మొబైల్ కనెక్ట్ చేస్తాం. ఇప్పుడు నేను మొబైల్కి నా మొబైల్కే కనెక్ట్ చేయాలి. నా మొబైల్ కనెక్ట్ చేస్తే మీకు వీడియో రాదు. దాన్ని నేను స్క్రీన్ రికార్డింగ్ పెట్టుకొని మళ్ళీ మీకు ఎడిట్ చేసి చూపించాలి. ఓకే, చూపిస్తానండి. ఇప్పుడు ఇదైతే ఇదైతే కనెక్ట్ చేద్దాం ఫస్ట్. నేను చెప్పినట్టు ఆ డిఎలైట్ అయితే తీసుకొచ్చేసాను, ఇక్కడ కనెక్ట్ చేసాను. మీకు కనిపిస్తుందా లేదా? ఇదో కనెక్ట్ చేశానండి. ఇదిగో ఇదేనండి, ఇదే డిఎలైట్. ఇంతకుముందు మన పాత వీడియోలో కూడా చూపించినాను ఇది ఎలా కనెక్ట్ చేసుకోవాలి అనేసి. Okay friends, DA light connect అయిన తర్వాత ఈ మాదిరి ఓపెన్ అవుతుంది డాష్ బోర్డ్ అనేది. అంటే మనకు ఏ బండి ఏ మనం పని చేయాలనుకుంటున్నాం ఆ బండిని దీంట్లో చూసుకొని సెలెక్ట్ చేసుకొని దాన్ని ఓపెన్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు బండి సెలెక్ట్ చేసుకుందాం మనం. ఈ బండి అయితే మనం తీసుకున్నాము. తర్వాత వైఫై కనెక్షన్లో ఉందో లేదో చూసుకోవాలి మనం. డాంగల్ కనెక్ట్ అవ్వాలంటే కనెక్ట్ అయిపోయిందండి. ఓకే, బండి కనెక్ట్ అయిపోయింది. కంప్లైంట్ ఏముందో చూద్దాం. డిటీసీ చూడండి, ఒకటి కోడ్ అయితే యాక్టివ్లో ఉంది కదా, లో ఎక్సోథర్మల్ ఎఫిషియన్సీ డిఓసి. దాన్ని ఓపెన్ చేస్తే మనకు మీకు ఇదంతా చెప్పున్నాను ప్రీవియస్ వీడియోస్లో, పైనంతా ఎందువల్ల ఇలా వస్తుంది, ఏం చేస్తే తగ్గుతుంది అన్నది మొత్తం అంతా దీంట్లో చదువుకొని మనం చేసుకోవాలి. అలాగే కొంతమందికి ఇది ఎక్కడ వస్తుందో తెలియకపోతే మనం ఆ పైన మూల బాక్స్ టైపు బొమ్మ ఇచ్చినాడు కదా, దాన్ని నొక్కామంటే డయాగ్రామ్ ఇస్తాడు మనకు, ఎక్కడ వస్తుంది ఏంది అనేసి మనం ఈజీగా చూసుకోవచ్చు.
ఇదండి పిన్ టు పిన్ ఇస్తాడు. ఏ పిన్ను అది ఎలా ఉంటుంది, సెన్సార్ అనేది ఎలా ఉంటుంది, లొకేషన్ ఎక్కడ ఉంటుంది, అట్లా మొత్తం ఇస్తాడు. మనకు కావాల్సినంత చెక్ చేసుకోవచ్చు. ఇవండి వీటిని టెంపరేచర్ సెన్సార్లు అంటారు. డిఓసికి రెండు వస్తాయి, డిఓసికి ముందు ఒకటి వెనక ఒకటి. తర్వాత డిపిఎఫ్కి ఒకటి వస్తుంది. ఇట్లా లొకేషను వాటి ఫిగరు మొత్తం అంతా ఇచ్చేస్తాడు. మనకు తెలియకపోతే ఈజీగా చూసి చేసుకునే దానికి అనుకూలంగా ఉంటుంది. కలర్ వైర్ కలర్ కోడ్తో సహా ఇస్తాడు. వాటిలో ఎంత వోల్టేజ్ రావాలి, ఏది పవర్ సప్లై వైరు లేదా ఏది గ్రౌండ్ వైరు అనేది మొత్తం ఇచ్చేస్తాడు. ఇది వచ్చేసి ఎంత టెంపరేచర్లో ఎంత రెసిస్టెన్స్ ఉంటుంది వైర్లో కానీ సెన్సార్లో కానీ కానీ అని చెప్పేసి ఇస్తాడు, చూసుకోవాలి. ఇదంతా అయిపోయిన తర్వాత ట్రబుల్ షూట్ చేసేసి మనం ప్రాబ్లం కనిపెట్టి సార్ట్అవుట్ చేసిన తర్వాత ఇప్పుడు ఓకే కొడుతున్నాం కదండి. ఓకే ఎందుకు కొడుతుంటే మొత్తం చెక్ చేసుకోమన్నాడు. వైర్ ఎక్కడన్నా కట్ అయ్యిందా, కరోజన్ అంటే డస్ట్ ఏమైనా పట్టుందా, పిన్స్ ఏమైనా బెండ్ అయ్యిందా, అట్లా అన్నీ చూసుకోమన్నాడు. మనం అన్నీ చెక్ చేసుకునేసి తర్వాత ఓకే చేస్తాము. తర్వాత దాంట్లో వచ్చే రెసిస్టెన్స్ వాల్యూ ఇస్తాము, అలాగే వోల్టేజ్ వాల్యూ కూడా ఇస్తాము ఎంత వస్తుందని. దాని ప్రకారం అది తీసుకుని ఏం కంప్లైంట్ ఉందో, సెన్సార్ ఫెయిల్ అయిందా లేదంటే వైరింగ్ ప్రాబ్లం ఉందా అన్నది మనకు చెప్తుంది. దాని ప్రకారం మనం చేసుకోవచ్చు. ఇప్పుడు అలాగే ఈ వెహికల్ కూడా అలాగే చెక్ చేసానండి. ఓకే, క్లియర్ అయిపోయిన తర్వాత కోడ్స్ అనేటివి ఇన్యాక్టివ్లో పడిపోతాయి. ఇన్యాక్టివ్లో పడిన తర్వాత వాటిని క్లియర్ చేస్తే ఓకే మనకు వర్క్ కంప్లీటెడ్ అని వచ్చేస్తుంది. ఇప్పుడు దాని వాల్యూస్ అయితే దానికి ఇచ్చేసాను నేను, ఇచ్చాను కదండి. ఆ ఇచ్చే ముందు మనం వోల్టేజ్ అనేది మనం సెన్సార్ దగ్గర చెక్ చేయాల్సి వస్తుంది. ఆ సెన్సార్ దగ్గర చెక్ చేసుకోవాలి కాబట్టి ముందు బండి దగ్గరికి వెళ్ళి చెక్ చేద్దాం. ఇప్పుడు దాకా మనం కంప్యూటర్తో వర్క్ చేసాం, ఇప్పుడు ప్రాక్టికల్స్ చేద్దాం. ఓకే, రీఫ్రెష్ చేస్తున్నాను, అదైతే పోలేదండి. ఓకే, ఇప్పుడు మీరు చూస్తుంది బిఎస్ సిక్స్ సైలెన్సర్ అండి. ఈ పైన కవర్ ఉంది కదా బ్లాక్ కలరు, ఈ కవర్ అయితే ఇప్పుడు తీసేసుకోవాలి. లోపల మనకు కావాల్సిన ఐటమ్స్ ఉంటాయి. ఐటమ్స్ అంటే సెన్సార్లు అవి, వేరే కాదు. ఓకే, కవర్ అయితే ఓపెన్ చేసుకున్న తర్వాత ఇదిగో నేను ఇప్పుడు చూపిస్తుంది మీకు టెంపరేచర్ సెన్సార్ది. అది వచ్చేసి డిపిఎఫ్ టెంపరేచర్ సెన్సారు, ఇది ఎస్ఈఆర్ టెంపరేచర్ సెన్సారు. అంటే మొత్తం మూడు వస్తాయి, T four, T five, T six. మీకు టీ ఫైవ్, టీ సిక్స్ చూపిస్తున్నాను. టీ ఫోర్ అనేది అక్కడ లోపల వస్తుంది, ఓబిడి టూ బళ్ళలో మాత్రమే అక్కడ లోపల వస్తుంది. ఓబిడి వన్ అయితే ఇక్కడ కిందే వస్తుంది. ఓకే, ఈ టెంపరేచర్ సెన్సార్కి వోల్టేజ్ చెక్ చేద్దామండి. దానికి కావాల్సింది మల్టీమీటరు, సన్న లీడు. మామూలుగా అయితే బ్రేక్అవుట్ బాక్స్ పెట్టుకోవచ్చు, దీనికి బ్రేక్అవుట్ బాక్స్ రాదులేండి. టెస్ట్ పిన్ కిట్ తీసుకోవచ్చు. టెస్ట్ పిన్ కిట్ అంటే లేట్ అవుతుందని చెప్పి నేను వైర్తో చెక్ చేస్తున్నాను. వైర్తో అట్లా pin, first pin one, number one pin, number two pin, voltage. ఇది వోల్టేజ్ టెస్ట్. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, వోల్టేజ్ చెక్ చేసేటప్పుడు కీ ఆన్లో ఉండాలి, కంటిన్యూటీ చెక్ చేసేటప్పుడు కీ ఆఫ్లో ఉండాలి. ఓకే, రెసిస్టెన్స్ చెక్ చేసేటప్పుడు కూడా కీ ఆఫ్లో ఉండాలి. దీనికైతే రెండు చెక్ చేశానండి నేను, వోల్టేజ్ అయితే కరెక్ట్గా వస్తుంది. తర్వాత మనం టెక్ టూల్లో ఒకసారి ఆ టెంపరేచర్ సెన్సార్ అనేది రీడింగ్ కరెక్ట్గా వస్తుందా లేదా, ఆ వాల్యూస్ మారుతున్నాయా లేదా, అంటే సెన్సార్ అసలు పనిచేస్తుందా లేదా చూసేదానికి పారామీటర్లు అయితే పెట్టుకున్నాం మనం. మీరు గమనించవచ్చు, T four, T five, T six మూడు తీసుకున్నాము. ఆడైతే పారామీటర్లు మారుతూ ఉన్నాయి, అంటే సెన్సార్ అయితే వర్క్ చేస్తుంది, అయినా వీక్ అయినట్టుంది, అందుకని మార్చేద్దాం. నేను బయట చూపించింది టీ ఫైవ్, టీ సిక్స్ సెన్సార్లు, టెంపరేచర్ సెన్సార్లు. ఇక్కడ చూడండి, బండి కిందకు వచ్చాను. ఇది డిఓసి, దీనికి వచ్చి టీ ఫోర్ సెన్సార్ వస్తుంది. అది T four T four sensor. ఇప్పుడు ఇది మనకు మెయిన్ ఇక్కడ చూపిస్తున్న కంప్లైంట్ వచ్చేసి టీ ఫోర్ టీ ఫైవ్ మధ్యలో చూడమంటుంది. టీ ఫైవ్ మనం అక్కడ చెక్ చేసాం, చూపించాం కూడా మీకు వోల్టేజ్ ఎంత వస్తుంది అనేది. ఇది టీ ఫోర్, దీన్ని కూడా చెక్ చేద్దాం ఒకసారి. చెక్ చేసుకొని ఏదైతే పోయిందో దాన్ని వేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇది T four T four sensor లోపల నుంచి తీసాం మనం. ఇది వచ్చి టీ ఫైవ్, చిన్నది చిన్నది ఉంది టెంపరేచర్ సెన్సారు. ఇది వచ్చి టీ సిక్స్, చూసారు కదా, టీ సిక్స్. ఇది ఎస్సీఆర్ చంబ దీనికి వస్తుంది, మిక్సర్కి వస్తుంది. ఇప్పుడు టీ సిక్స్ టీ ఫోర్ ఒకటే ఉంది, టీ ఫైవ్ మాత్రం చిన్నదిగా ఉంది. మనమైతే టీ ఫోర్ని మార్చేద్దాం, ఈ సెన్సార్ మార్చి చూద్దాం, ఎందుకంటే ఎక్కువ కంప్లైంట్ ఇదే వస్తుంది కాబట్టి దీన్ని రీప్లేస్ చేద్దాం. ఓకే, ఇది టీ ఫోర్ సెన్సారు లోపల నుంచి తీసాము డిఓసి నుంచి. కానీ టీ ఫోర్ సెన్సారు చిన్నది రావాలి, ఇదైతే పెద్దది వచ్చింది, ఎవరో ఇంటర్చేంజ్ చేస్తున్నారు. టీ ఫోర్ అయితే ఇక్కడ ఏడుంది కదండి, ఇది టీ ఫోర్, ఇది లోపల వేయాలి. సరే ఓకే, ఇప్పుడు అయితే సెన్సార్ తీసుకొచ్చేసాను కొత్తది. పార్ట్ నెంబర్ వచ్చి I E three two double four one nine. Cost వచ్చేసి రెండు వేల ఐదు వందల అరవై ఐదు రూపాయలు. ఈ సెన్సార్ అయితే టీ ఫైవ్లో వేసేస్తాం. టీ సిక్స్లో వచ్చేసి పెద్దదే ఉంటుంది, టీ సిక్స్లో కూడా పెద్దది ఉంటుంది, టీ ఫైవ్లో పెద్దది ఉండాలి. టీ ఫోర్ మాత్రం ఇక్కడున్న సెన్సార్ తీసి లోపల వేసేద్దాం. ఇప్పుడు మనం T five T five sensor వేసేస్తున్నాము, కొత్త సెన్సార్ బిగిస్తున్నాము. దీనికి కావాల్సింది పదిహేడు స్పానర్ కావాలండి, డబుల్ హండ్రెడ్ స్పానరు. సెన్సార్ అయితే బిగించేసుకున్న తర్వాత అలాగే టీ సిక్స్ కూడా బిగించేద్దాం. టైట్ చేసుకొని, మరీ ఓవర్ టైట్ చేయకూడదండి, ఎందుకంటే ఇవి హీట్లో ఉంటాయి కాబట్టి ఒక్కోసారి మళ్ళీ లూజ్ కాకపోవచ్చు. లూజ్ కాని పరిస్థితుల్లో థ్రెడ్లు పోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. థ్రెడ్లు పోతే మళ్ళీ కింద ఉన్న ఐటము కాస్ట్ ఎక్కువ, ఒక ఫార్టీ థౌజండ్ ఫిఫ్టీ థౌజండ్ అలా ఉంటుంది కింద ఉన్నది. వాటికి థ్రెడ్లు కోసేదానికి కూడా అవకాశం ఉండదండి. పదిహేడు స్పానర్తో నార్మల్ టైట్, ఓవర్ టైట్ చేయకుండా నార్మల్ టైట్ చేసుకుని వదిలేసేయాలి. వైర్లు వేలాడదీయకుండా ట్యాగులు, ట్యాగ్స్ అంటే అదే బ్యాండ్స్, బ్యాండ్లు వేసేసి ఫిట్ చేసామంటే వైర్లు వేలాడకుండా దేనికి తగిలి రాసుకోకుండా షార్ట్ సర్క్యూట్లు అటు అవ్వకుండా ఉంటాయండి. ఇట్లాంటి జాగ్రత్తలు కూడా తీసుకోవాలి మనం పనిచేసేటప్పుడు. ఇప్పుడు మనం టీ ఫోర్ సెన్సార్ని క్లీన్ చేసుకుంటున్నాం. టిప్ అంతా క్లీన్ చేసుకుని ఈ సెన్సార్ తీసుకెళ్ళి లోపల ఫిట్ చేసేద్దాం. ఈ విధంగా సెన్సార్ అంతా క్లీన్ చేసుకొని ఇప్పుడు మనం కిందకైతే వెళ్ళిపోతున్నాం. కిందకి వెళ్ళాలంటే ట్రాలీ కావాలి. ట్రాలీ వేసుకొని కిందకి వెళ్ళిపోయి ఫిట్టింగ్ చేసేసుకొని తొందర తొందరగా బండి అయితే వదిలేద్దాం. కస్టమర్ తొందర పెడుతున్నాడు. ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్తున్నాను, పని చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి, దెబ్బలు గిబ్బలు తగిలించుకోవద్దండి. సెన్సార్ అయితే లొకేషన్ అయితే ఇదండి. కింద పడుకుంటే కరెక్ట్గా టర్బో ఛార్జర్ దాటిన తర్వాత కనిపిస్తుంది మనకు. టర్బో ఛార్జర్ వెనకాల గేర్ బాక్స్కి పక్కన టీ ఫోర్ సెన్సార్ అయితే బిగించేసుకున్నాం. బిగించేసుకుని దీని వైరింగ్ కూడా చెక్ చేశానండి. ఇది మీకు చూపించలేకపోయాను, ఎందుకంటే ఇక్కడ మల్టీమీటర్ నేను ఒక్కనే పట్టుకొని చెక్ చేసుకోవాలి, అందుకని దీన్ని చూపించలేకపోయాను. ఇది కూడా వోల్టేజీ కరెక్ట్గానే వస్తుంది, ఇబ్బంది లేదు. ఫస్ట్ వోల్టేజ్ చెక్ చేసుకోవాలి. ఏ కంప్లైంట్ అయినా సరే అండి, ఫస్ట్ వోల్టేజ్ చెక్ చేసుకోవాలి. వోల్టేజ్ ఎక్కడి నుంచి వస్తుంది? బ్యాటరీ. ఫస్ట్ బ్యాటరీ బేసిక్స్ నేను చెప్తున్నాను. బ్యాటరీ మెయిన్, బ్యాటరీ చెక్ చేసుకోవాలి. బ్యాటరీ తర్వాత ఫీజులు, ఫీజుల తర్వాత కాంపోనెంట్ ఎక్కడికి వెళ్తుంది, ఏంది ఆ వైర్ ఎక్కడికి వెళ్తుంది, ఆ కాంపోనెంట్ పనిచేస్తుందా లేదా, ఇవన్నీ చూసుకుంటే ఆటోమేటిక్గా ఎలక్ట్రీషియన్ మీరే ఎలక్ట్రీషియన్ అయిపోతారు. జస్ట్ మన ఇంట్లో కరెంటు స్విచ్ లాగే మన ఇంట్లో కరెంట్ మనం రిపేర్ చేసుకుంటాం కదా బల్బు వెలగకపోతే, అదే మాదిరి బళ్ళకు కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఇది సెన్సారు, ఇంట్లో బల్బు, అంతే తేడా. ఇట్లా జాకులు గీకులన్నీ లూజ్ కాంటాక్ట్ లేకుండా కరెక్ట్గా ప్రెస్ చేసేయాలి. సరేనండి, ముందుకెళ్దాం. ఇప్పుడైతే మనం టెక్టూలోకి వెళ్ళిపోయినాం. కోడ్ ఇన్యాక్టివ్లో పడుతుందా లేదో చూద్దాం. పడకపోయినా క్లియర్ చేసేయచ్చు. రీఫ్రెష్ చేస్తే అదైతే యాక్టివ్లోనే ఉంది. అంటే బండి రన్ అయ్యి టెంపరేచర్ బాగా రీచ్ అయితే అది ఇన్యాక్టివ్లో పడుతుంది. టెంపరేచర్ సెన్సార్ పనిచేస్తుందా లేదన్న చూసుకొని, అందుకని కోడ్ అయితే క్లియర్ చేసేస్తున్నాను. కోడ్ క్లియర్ చేసేస్తే ఏమో నో డీటీసీ వస్తుంది. మళ్ళీ రీఫ్రెష్ చేయాలి, నో డీటీసీ వస్తుంది. తర్వాత మళ్ళీ మనం ట్రైల్ వెళ్ళాలి. ట్రైల్ వెళ్ళి చూసుకున్న తర్వాత కూడా నో డీటీసీ వస్తే నో ప్రాబ్లం. ఓకేనండి, నో డీటీసీ ఉండాలి మనకు. మళ్ళీ డీటీసీ ట్రిగ్గర్ అవ్వకూడదు. డీటీసీ ట్రిగ్గర్ అయిందంటే ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు లైవ్ పారామీటర్స్ తీసుకుందాం. టెంపరేచర్ సెన్సార్ ఏదన్నా చూపిస్తుందా, మిస్టేక్ చూపిస్తుందా అన్నది T four, T five, T six తీసుకుందాం.
టెక్నాలజీ మారే కొద్దీ పని ఈజీగా ఉండాలి, కానీ పని ఎక్కువ కష్టపెట్టేస్తుంది టెక్నాలజీ మారే కొద్దీ. ఇది పైన వాళ్ళు తెలుసుకొని కొంచెం ఈజీ పద్ధతిలో వర్క్ చేసుకునేట్టుగా చేస్తే మనకందరికీ మంచిది. ఆ టెంపరేచర్ సెన్సార్లు అయితే పనిచేస్తున్నాయండి. ఇందాక టెంపరేచర్ తక్కువ ఉండింది, మీరు చూసారుగా. ఇప్పుడు చూడండి, వేయగానే టెంపరేచర్ సెన్సార్లు మార్చగానే ఎంత టెంపరేచర్ వస్తుందో చూడండి. ఎక్కువ ఉందిగా, వేరియేషన్ వచ్చేసింది. ఇక్కడే వేరియేషన్ వచ్చింది మాకు, ఇందాకటికి ఇప్పటికి వేరియేషన్ వచ్చిందండి. ఇదే ఫ్రెండ్స్, ఇట్లాగా ఏదైనా కంప్లైంట్ ఉన్నప్పుడు ఇట్లా చూసుకొని చేసుకోవాలి, షట్అవుట్ చేసుకోవాలి నిదానంగా. అది ఒకవేళ తెలియకపోతే ఎవరిదన్నా సపోర్ట్ తీసుకొని చేసే విధానంగా చేసుకోవాలి. అంతే, మనం కష్టపడి కస్టమర్ని ఇబ్బంది పెట్టకూడదు. ఓకేనండి. నో డీటీసీ, మళ్ళీ డీటీసీ ఒకసారి చెక్ చేశాను. నో డీటీసీ రిఫ్రెష్ చేస్తూ ఉన్నాను, కానీ డీటీసీ అయితే ట్రిగ్గర్ అవ్వలేదు, యాక్టివ్ కోడ్లు ఏం రాలేదు. అందుకని వెహికల్ని వదిలేస్తున్నాను. ఇక్కడికైతే కంప్లీట్ అయిపోయింది. పనిచేసేటప్పుడు, ఎలక్ట్రికల్ పని చేసేటప్పుడు మీరు కూడా జాగ్రత్త తీసుకోండి. ఎక్కడ వైర్లు షార్ట్ అవుట్ అవ్వకుండా, బ్యాటరీ కట్ ఆఫ్ స్విచ్ ఏమన్నా పని చేయట్లేదా, బ్యాటరీలో దమ్ము ఉందా లేదా, ఇవన్నీ చూసుకోండి. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, మనం కోడ్ సరి క్లియర్ చేసాం కదా. మొదట ఇక్కడ అదే ఒక మార్క్ ఉండింది కదా, మబ్బుల్లాగా మార్క్ వెళ్ళిపోయింది. ఇక్కడ వచ్చే మెసేజ్ వెళ్ళిపోయింది. నువ్వు కోడ్ ఇన్యాక్టివ్ కాకుండా డైరెక్ట్ క్లియర్ చేసావని చెప్పి అని మీరు అనుకోవచ్చు, కానీ ఆ టెంపరేచర్ సెన్సార్ అనేది యాడ్ బ్లూ స్ప్రే చేసేటప్పుడు రీడింగ్ తీసుకొని ఆటోమేటిక్గా అదే మాన్యువల్ మామూలు మారిపోతుంది. అందుకని నేను క్లియర్ క్లియర్ చేయాల్సి వచ్చింది, క్లియర్ చేసేసాను. ఈ వెహికల్ ప్రాబ్లం అయితే సాల్వ్ అయిపోయిందండి. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. వీడియోస్ పెట్టడం చాలా లేట్ అయిపోతుంది, ఎందువల్ల అంటే వర్క్ లోడ్ ఎక్కువగా ఉంది, దానివల్ల ఏమనుకోవద్దండి. Okay, bye.